Jagtial జిల్లా కేంద్రంలోని సూర్య గ్లోబల్ స్కూల్లో శనివారం ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులకు ఆధ్యాత్మిక ఇతిహాసాలపై నైతిక విలువలు పెంపొందించే విధంగా రామాయణము కార్టూన్ ఫిలింను మూవీ టైం పేరిట ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ పై సన్నివేశాలను పిల్లలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు ఆప్యాయత, అనురాగాలు పిల్లలపై ప్రభావం అనే అంశాల్ని ప్రొజెక్టర్ ద్వారా పిల్లలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని తిలకించిన పోషకులు కార్యక్రమాన్ని ప్రశంసించారు. కార్యక్రమంలో పాఠశాల బాధ్యులు శ్రీధరరావు, హరిచరణ్ రావు, మౌరికారావు, రజితారావు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థినులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆనందం ఒకవైపు, పుత్రవాత్సల్యంతో పొందే ఆనందం మరోవైపు. కోతుల ఈ రోజున నేను మోక్షుణ్ణయ్యా.
Good morning childrens, very good morning. ఈరోజు మన సూర్య గ్లోబల్ పాఠశాలలో L K G, U K G, P P one, P P two students అందరికీ కూడా చిన్నారుల యొక్క ఆహ్లాదం కొరకు మన పాఠశాలలో సృజనాత్మకతతో మంచి ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఎక్కడికి పోయి సినిమా చూసే కన్నా మన స్కూల్ లోపలనే పిల్లలకి మంచి ఆహ్లాదకర వాతావరణం లోపల దృశ్యాలను చూపిస్తూ వాళ్ళ నిజ జీవితంలో ఉండే విధంగా కొన్ని విజువల్స్ ఏర్పాటు చేసి ఏ విధంగా ఉంటే డిసిప్లిన్ ఏ విధంగా ఉంటే బాగుంటుంది, అట్ the same time ఏ విధంగా మీరు చదువులో బాగుండాలి అనే ఒకటి కార్టూన్స్ ద్వారా అవన్నీ ప్లే చేయడం జరుగుతుంది. ఈ సినిమా వాతావరణం కూడా మూవీకి వెళ్ళి వారు టికెట్ కొనుక్కునే మొదటికి వెళ్ళి వాళ్ళు ఇంటర్ ఇంటర్వెల్ టైంలో పాప్కార్న్ తిని ఎంజాయ్ చేసే విధంగా ఈ యొక్క వాతావరణం అంతా కూడా చేయడం జరిగింది. పిల్లలు ఈ యొక్క చదువుతో పాటు ఈ ఎంజాయ్మెంట్స్ అంటే క్రియేటివిటీ మెథడ్లో కూడా చిన్నారులు ముందుండాలని, అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క ప్రోగ్రామ్ డిజైన్ చేసినటువంటి ఎల్కేజీ, యూకేజీ టీచర్లందరికీ, ఉపాధ్యాయ బృందాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you ఉండాలి.